హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఇదిగోండి పచ్చి రొయ్యలు అయితే తీసుకున్నామండి. అయ్యో చూడండి, పచ్చి రొయ్యలు తీసుకున్నాము. వలుతుందండి అప్పుడు పచ్చి రొయ్యలు. కడుగుతున్నానండి రొయ్యలు. రొయ్యలను శుభ్రంగా కడుగుతున్నానండి. రొయ్యల్లో మట్టి కూడా ఉంటుందండి, మట్టి కూడా తీసుకోవాలి. మట్టి గట్ట తీసి నీట్గా కడుగుతున్నాను ఈ రొయ్యలు. టమాటా చట్నీ అండి. పల్లీల చట్నీ అండి. దోశలు అయితే వేస్తున్నానండి. ఇదిగోండి పిండి కలిపేసాను. ఇదైతే టమాటా చట్నీ అండి, రుబ్బేసాను చూడండి. ఇదైతే పల్లీల చట్నీ, దోశల్లోకండి రెండును. బొండాలని తెచ్చావన్నీ కాయలు అయిపోయినాయి.
బొండాలా?
బొండాలేనా? ముదిరిపోయినట్టున్నాయి.
మరి అలా ఉంటుందమ్మా. మరి ముదిరిపోతుంది, రోజు అయింది.
అది ముదిరినట్టుంది.
అన్నీ ఎలాగ ఉన్నాయా?
మొత్తం అన్నీ ముదిరిపోయి.
ఎండలు ఎండలు కదా అమ్మా.
అవి రెండు బద్దల కింద చేతి కొబ్బరి నూనె ఆడించుకోవచ్చు.
రోజు పోకూడదు, కొట్టేసుకోవాలి.
నీళ్ళు బాగా వచ్చినాయి. నీళ్ళు చూడండి కొన్ని వచ్చినాయండి. కాయలన్నీ కొట్టగా బొండల్లాగా ఉన్నాయి కానీ అన్ని కాయలు అయిపోయినాయండి. మా ఆయన గారికి అయితే టిఫిన్ పెడుతున్నానండి. హాయ్ అండి, నేనైతే బట్టలు ఆరేయడానికి వచ్చానండి. ఇదిగోండి ప్యాంట్లు ఆరేస్తున్నానండి.